భాస్కర్ రవిచంద్రన్ గారు ఈ సినిమా తెలుగులో మాకు ఇవ్వటం మేము చాలా ప్రివిలేజ్గా ఫీల్ అవుతున్నాం. ఖచ్చితంగా ఇది ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసి ఒక సంచలన విజయం సాధిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను తిరుపతి నుంచి చెన్నై నాకు చాలా దగ్గర. Shankar గారితో తెలుగులో సీమని, తెలుగులో సినిమా తీయమని ఒక టెన్ ఇయర్స్ నుంచి ప్రతి పార్టీ జరిగేటప్పుడు తెలుగులో ఒక సినిమా చేయండి సార్, తెలుగులో మీకు అన్ని సక్సెస్లు ఇచ్చారు, మీరు తెలుగులో మాత్రం సినిమా తీయట్లేదు అని చాలా ట్రావెల్ అయ్యి ఒకరోజు ఆయనకి చెప్పకుండానే ఆయనకి తీసుకెళ్ళి అడ్వాన్స్ ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత పాపం ఆయన ఏం మాట్లాడకుండా తీసుకున్నారు, చాలా గౌరవంగా తీసుకున్నారు. తీసుకున్న తర్వాత అపరిచితుడు టైంలో నేను నాకు తెలిసి నేరుగా డబ్బులు పోయి ఇచ్చేస్తానని తీసుకున్న గొప్ప దర్శకుల్లో ఆయన ఒకడు. ఏమాత్రం మాట్లాడకుండా పాపం నేను నిజంగా చాలా సంతోషం వేసింది ఆ రోజు. ఆ రోజు నుంచి ఆయనతో ఒక సినిమా చేయాలని ఒక కోరిక అలాగే మిగిలిపోయింది. ప్రతి రత్నం గారి ద్వారా ఆయన మాకు పరిచయం చేయడం, పరిచయంతో చాలా ఎక్కువ అసోసియేషన్తో తిరుపతిలో కూడా ఆయన్ని తీసుకొచ్చి జీన్స్ సినిమాకి కానీ అపరిచితుడు సినిమాకి కానీ ఫంక్షన్లు చేయడం కూడా జరిగింది ఆయన మీద ఉండే ఇంట్రెస్ట్తో. ఈ సినిమా అనుకోకుండా రవిచంద్రన్ గారు దగ్గరని కలవటం, రవిచంద్రన్ గారితో ఒక రెండు మూడు సిట్టింగుల్లోనే ఈ సినిమా మా బ్యానర్లో మేము చేయాలనుకోవటం, పూర్తిగా కుదరటం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇది ఒక సంచలనమైన చిత్రం. ఈ సినిమా చెప్పేదానికి మాటలు లేవు. ఖచ్చితంగా ఈరోజు ఇక్కడ దర్శకులతోనే ఈ ఫంక్షన్ చేయాలనుకుని, దర్శకులే సినిమాకి కెప్టెన్ కాబట్టి దర్శకుల్ని ఇక్కడికి పిలిపించుకొచ్చాను.
మెడ్రాస్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసినప్పుడు Shankar గారు మా ముక్కాల ముకాబులా సాంగ్, ప్రభుదేవ్ గారి డాన్స్ అది రిలీజ్ అయినప్పుడు ఆ, మొత్తం అసిస్టెంట్ డైరెక్టర్ అందరూ కూర్చొని, అప్పటికి ఆ, తెలీదు టెక్నాలజీ ఏంటి, ఎలా ఉంటుందో తెలీదు, అసలు ఆ సాంగ్ ఎలా తీశారని చెప్పి డిస్కషన్ మీద డిస్కషన్, ఫేసులు లేకుండా చేతులు లేకుండా, గ్లౌజ్ ఉంటాయి, ప్యాంట్స్ ఉంటాయి, షర్ట్ ఉంటాయి, ఎలా చేస్తాడు, ఎలా చేశారని చెప్పి ఆ, నెలల తరబడి డిస్కస్ చేసుకున్నాం. అసలు ఎలా చేశారో కూడా తెలియదు. అది ఎప్పుడో ఆ, ఎన్ని సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు అయిపోయినట్టుంది. ఇప్పుడు I trailer release అయిందండి. I trailer కూడా, trailer and first teaser release అయినప్పుడు కూడా ఈచ్ ఫ్రేమ్ ఈచ్ ఫ్రేమ్ ఎలా తీశారు ఈయన, ఇలా తీసుంటారు, ఎలా తీసుంటారు, ఎలా తీసుంటారు అని చెప్పి ఇప్పుడు డైరెక్టర్ అయిన తర్వాత, పేరు వచ్చిన తర్వాత కూడా ఎప్పుడు కూడా అలాగే ఆలోచిస్తున్నామండి. Shankar గారు ఎప్పుడు మాకన్నా అంత అంత అహెడ్ ఉంటారు. ఆయన థింకింగ్ కానీ, ఆయన విజువలైజింగ్ విజువలైజేషన్ కానీ, ఆయన ఫ్రేమింగ్ కానీ, everything is like top top of the world. పాత్రల కోసం మనుషులు బరువు పెరుగుతారు, బాడీలు పెంచుతారు, బరువులు తగ్గుతారండి. బట్ ఒక సినిమా కోసం అంత పెరగడం, అంత తగ్గడం is like, నాకు చెప్పారండి శ్రీనివాస్ మోహన్ గారు అని, మా ఐక్ సినిమా చేస్తున్న విజువల్ ఎఫెక్ట్ సూపర్వైజర్, మా సినిమా కూడా చేస్తున్నారు. ఆయన ఒకసారి చెప్పారు, he went down so much. ఆయన ఆ, ఎంత తగ్గిపోయారంటే ఆ బాడీ మీద ఎంత ఎఫెక్ట్ ఉండేదంటే ఆయనకి ఒక పక్కన గట్టిగా ఎవరన్నా గట్టిగా మాట్లాడినా కూడా he used to get shivers, బాడీలో షివర్స్ వచ్చి, అంటే చిన్న సౌండ్, కొంచెం పెద్ద సౌండ్ అయినా కూడా అంత ఆ లెవెల్కి he he reduced himself to to make to realize Shankar sir's visual. Obviously it's going to be visual feast, అది మనకు ఆబ్వియస్గా అర్థం అవుతుంది. So waiting for the film. Thank you very much for giving me this.